శివ శివ అంటే చాలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శివ శివ అంటే చాలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు, మన భక్తవ శంకరుడు. కాశీలో ఉన్నా కానీ కాళహస్తిలో ఉన్నా కానీ, కాశీలో ఉన్నా కానీ కాళహస్తిలో ఉన్నా కానీ, శ్రీశైలంలో ఉన్నా కానీ తాండవమాడుతూ వస్తాడు, శివతాండవమాడుతూ వస్తాడు. శివ శివ అంటే చాలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు, మన భక్తవ శంకరుడు. ఘంటారామం విన్నా కానీ డమరుకనాదం విన్నా కానీ, ఘంటారామం విన్నా కానీ డమరుకనాదం విన్నా కానీ, శంఖారామం విన్నా కానీ తాండవమాడుతూ వస్తాడు, శివతాండవమాడుతూ వస్తాడు. శివ శివ అంటే చాలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు, మన భక్తవ శంకరుడు. చంద్రవంకాదారుడై పార్వతీ పరమేశుడై, చంద్రవంకాదారుడై పార్వతీ పరమేశుడై, అర్ధనారీశ్వరుడై తాండవమాడుతూ వస్తాడు, శివతాండవమాడుతూ వస్తాడు. శివ శివ అంటే చాలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శివ శివ అంటే చాలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు, మన భక్తవ శంకరుడు. పాహి పాహి శంకర శివశంకర, పాహి పాహి ఈశ్వర మహేశ్వర, శశిధర శివశంకర శివశంకర. పాహి పాహి శంకర శివశంకర, పాహి పాహి ఈశ్వర మహేశ్వర, శశిధర శివశంకర శివశంకర. ఓం పార్వతీపతే హర హర మహాదేవ శివ శంభో శంకర. నా ఈ సాంగ్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ.